K T R Janwada farm house పై హైకోర్టు విచారణ జరిపింది. హైడ్రా పరిమితులు, అధికారాలు తెలపాలని ప్రభుత్వాన్ని హైకోర్టు ప్రశ్నించింది. ఇవాళ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు విచారిస్తామని హైకోర్టు తెలిపింది. జన్వాడ ఫామ్ హౌస్ కూల్చివేత ఆపాలని తెలిపింది high court. K T R Janwada farm house పై హైకోర్టు విచారణ జరిపింది. హైడ్రా పరిమితులు, అధికారాలు తెలపాలని ప్రభుత్వాన్ని హైకోర్టు ప్రశ్నించింది. ఇవాళ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు విచారిస్తామని హైకోర్టు తెలిపింది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అమర్ లైవ్ లో అందిస్తారు. అమర్, చెప్పండి పూర్తి డీటెయిల్స్.
శిలా, మాజీ మంత్రి కేటీఆర్ సంబంధించిన జన్వాడ ఫామ్ హౌస్ సంబంధించి ఇవాళ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. అయితే రిట్ పిటిషన్ సంబంధించి ప్రదీప్ కన్స్ట్రక్షన్ ఓనర్ అయినటువంటి ప్రదీప్ రెడ్డి రిట్ పిటిషన్ దాఖలు చేశారు. ఇప్పటికే ఆ ఏదైతే జన్వాడ ఫామ్ హౌస్ ను కూల్చివేస్తారన్న ఆరోపణలు గుప్పుమంటున్నాయి. ఈ నేపథ్యంలోనే ఆ ఆరోపణల నేపథ్యంలో ప్రస్తుతం ప్రదీప్ రెడ్డి ఓనరు ఆ జన్వాడ ఫామ్ హౌస్ సంబంధించిన పూర్తిగా స్థాయిలో కూల్చివేయొద్దంటూ కూడా దాని మీద స్టే ఇవ్వాలంటూ కూడా రిట్ పిటిషన్ అయితే దాఖలు చేశాడు. ఈ రిట్ పిటిషన్ సంబంధించి హైకోర్టులో విచారణ కొనసాగింది. జస్టిస్ లక్ష్మణ్ నేతృత్వంలో బెంచ్ పై విచారణ కొనసాగింది. ఇటు దీనికి సంబంధించి ప్రభుత్వ అధికారులైనటువంటి ఇటు ఆ స్థానిక రెవెన్యూ అధికారులు కావచ్చు, రంగారెడ్డి జిల్లా కలెక్టర్ సంబంధించిన ఏదైతే అడిషనల్ ఏజీలతో పాటు ఆ ప్రభుత్వానికి సంబంధించిన ఏడీజీలు కూడా పాల్గొన్నారు. ఈ విచారణకు సంబంధించి చూసుకుంటే ఏదైతే ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో కట్టారని దీన్ని కూల్చివేస్తామని కూడా ఇప్పటికే హైడ్రా ఒక నిర్ణయం తీసుకుందని కూడా దీనికి సంబంధించిన ఏడీజీ ఆ వాదనలు కూడా వినిపించారు. స్టే ఇవ్వాలంటూ కూడా ఇటు పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలు వినిపించగా న్యాయస్థానం సంబంధించి ఆ న్యాయమూర్తి వెంటనే హైడ్రాకు సంబంధించిన ఆ అధికార అధికారాలు ఏంటి, దానికి సంబంధించిన లీగల్ ఎంటిటీ ఏంటి అన్న కోణంలో ఇటు న్యాయవాది న్యాయవాదులను ప్రశ్నించింది. ఇందులో ఏడీజీకి సంబంధించి ఆ రెండున్నర గంటల సమయాన, అంటే మధ్యాహ్నం రెండు గంటల రెండున్నర గంటల సమయాన దీనికి సంబంధించి పూర్తి వివరాలు, హైడ్రాకు ఉన్న పరిమితులేంటి, అధికారాలేంటి, హైడ్రా ఎందుకు ఏర్పడింది, ఇప్పటికే హైదరాబాద్ నగర పరిధిలో ఇల్లీగల్ గా అక్రమంగా ఏదైతే నిర్మాణాలు చేపట్టారో ఎఫ్టీఎల్ కావచ్చు, బఫర్ జోన్ కావచ్చు, ప్రభుత్వ ల్యాండ్లలో ఇలా అక్రమ నిర్మాణాలు చేపట్టారు. వీటిని కూల్చేసేందుకే హైడ్రా ఒక కమిటీని వేసింది, ఒక కమిషన్ ఏర్పాటు చేసింది. ఒక ఐపీఎస్ అధికారి నేతృత్వంలో కూడా ఈ హైడ్రా కమిషన్ కొనసాగుతుందని కూడా ఇప్పటికే ఏడీజీ తెలిపారు. దీనికి సంబంధించి ఫ్రెష్ గా ఏదైతే హైడ్రాకు సంబంధించి పూర్తి స్థాయిలో డాటా ఇవ్వాలని కూడా న్యాయస్థానం చెప్పిన నేపథ్యంలో ఇవాళ మధ్యాహ్నం రెండున్నర గంటల సమయాన హైడ్రాకు సంబంధించి పూర్తి స్థాయిలో డాటాను ఇస్తామంటూ కూడా ఆ అడిషనల్ ఏజీ కోర్టుకు తెలిపారు. మరికొద్ది సేపట్లో అంటే ఇప్పటికే లంచ్ బ్రేక్ గంట సమయం పడుతుంది. ఆ గంట సమయం తర్వాత రెండున్నర గంటల సమయానికి ఇప్పటికే ఈ కేసును లిస్ట్ అవుట్ చేశారు. రెండున్నర గంటల సమయాన ఈ కేసుకు సంబంధించి కూడా పూర్తిస్థాయిలో వాదనలు, విచారణ అనేది కొనసాగే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ముఖ్యంగా ఈ దీనికి సంబంధించి హైడ్రాకు ఎందుకు అధికారాలు ఇచ్చారు, ఆ అధికారాలకు సంబంధించి ఇప్పటికే రెవెన్యూ యంత్రాంగము, ఇరిగేషన్ యంత్రాంగం ఉంది. ఇల్లీగల్ గా యాక్టివిటీస్ ఉంటే వాళ్ళే కూల్చివేస్తారు కదా, హైడ్రాకున్న ప్రాధాన్యత ఏంటి, వీటన్నిటిపై కూడా పూర్తిస్థాయిలో న్యాయమూర్తి ఏదైతే అడిషనల్ ఏజీని కూడా ప్రశ్నించిన నేపథ్యం అయితే ఉంది. మొత్తం మీద చూసుకుంటే రెండున్నర గంటల సమయాన విచారణ అయితే మరోసారి ప్రారంభం కానుంది. ఇప్పటికే పిటిషనర్ తరపు దాదాపు పదికి సంబంధించిన వాళ్ళకి సంబంధించిన ఫామ్ హౌస్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన అనుమతి పత్రాలతో పాటు పూర్తిస్థాయి డాటాను కూడా కోర్టుకు సబ్మిట్ చేశారు. ఈ రెండున్నర గంటల సమయాన జరిగే విచారణకు సంబంధించి కూడా ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికే జన్వాడ ఫామ్ హౌస్ సంబంధించి కూడా గతంలో సీఎం రేవంత్ రెడ్డి గతంలో ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కూడా ఈ బఫర్ జోన్ లో కేటీఆర్ ఫామ్ హౌస్ నిర్మించాడన్న కోణంలో డ్రోన్ ఎగరవేశారు, అక్కడికి వెళ్లి పరిశీలించారు. గతంలో రేవంత్ రెడ్డి మీద కూడా సీఎం రేవంత్ రెడ్డి మీద కూడా అప్పట్లో కేసు కూడా నమోదైంది. ఈ కేసులో అతను రిమాండ్ కూడా అయిన నేపథ్యం ఉంది. ప్రస్తుతానికైతే ఈ జన్వాడ ఫామ్ హౌస్ పై రాజకీయ రంగు పులుముకుందని చెప్పుకోవచ్చు. ఇంకా విచారణకు సంబంధించి కూడా ఉత్కంఠ నెలకొందని చెప్పుకోవచ్చు. Sheela.
Right, thank you Amar.